హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? సో నేను meesho నుంచి అయితే రీసెంట్గా ఒక హ్యాంగింగ్ earings అయితే తీసుకోవడం జరిగింది. నాకు చూడగానే చాలా బాగా నచ్చాయి, చాలా క్యూట్గా అనిపించింది. సో వెంటనే ఆర్డర్ చేశాను. ఇది మనకి సింపుల్ డ్రెస్సెస్ పైకైనా సింపుల్ శారీస్ పైకైనా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం పెద్ద పెద్ద earings అయితే పెట్టుకొని వెళ్ళలేము కదా అన్ని ఫంక్షన్స్కి. సో చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే ఇలా పెట్టుకొని వెళ్ళొచ్చు. యాక్చువల్గా నేను యూజ్ చేసినప్పుడు అందరూ ఏమన్నారంటే ఇవి గోల్డ్ అని అడిగారు. సో అంత లుక్ అయితే సూపర్గా అనిపించింది. సో నేను తీసుకున్నప్పుడు 200 అలా ఉంది ప్రైస్ అయితే. ఇప్పుడైతే చాలా వరకు డ్రాప్ అయిపోయింది. 150 160లో మీకు వచ్చేస్తుంది. సో నేను కోడ్ అయితే మెన్షన్ చేస్తాను, తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో నాకైతే ఇవైతే చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. సో ఈ కుందన్స్ అనేవి నేను ఒకసారి బెండ్ చేసినా కూడా అసలు బెండ్ అవ్వట్లేదు. సో గట్టిగా ప్రెస్ చేశాను, అసలు బెండ్ అవ్వట్లేదు. ఆ కుందన్ కూడా పింక్ కలర్ ఉంది కదా, అది కూడా చాలా స్టాండర్డ్గా ఇచ్చారు. సో క్వాలిటీ అయితే సూపర్గా నచ్చింది, అందుకే మీకు రివ్యూ అయితే చెప్తున్నాను. సో ఎందుకంటే యూజ్ చేసిన తర్వాతనే మన క్వాలిటీ ఎలా ఉందో తెలుస్తుంది. సో ఈ కుందన్స్ కానీ చిన్నగా ఈ గోల్డ్ కలర్ కానీ చాలా బాగుంది. సో తప్పకుండా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి.